अच्छा, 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 अच्छा। अच्छा, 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 वो बाहर वाले, अंदर वाले बाहर देख सकते हैं, वैसे डालते हैं।
हाँ, नहीं, बाहर।
जो भी दिखता है। वो ऊपर से डालेंगे, अंदर से डालेंगे। हमारा सर्किल पूरा।
प्राइवेसी का।
हाँ, ये मैं उसे भी फेसबुक जाता हूँ, खालिस ये क्या से कितना सुकून रहता है, तो चार्ज लो, लेकिन क्या रहेगा तो जरा हमको पीस ऑफ माइंड ना आते से पीस ऑफ माइंड तो ला छोटे छोटे दुकान में गाड़ी रखे तो क्या कस्टमर वो सब भी अलाउ करना नहीं मजा नहीं। हाँ, वो म्यूजिक क्या है? और किया तो तुम्हारे भाई को पकड़ ले तो।
तू इधर आ।
हाँ, तू उनका। ये तुम्हें ऐसा पकड़ो, ऐसा।
ఓకేనా?
దగ్గర, దగ్గర.
ఫ్రేమ్లో అందరూ వస్తున్నారండి.
ఓకే, స్టార్ట్ చేయండి.
మేడం, సార్ కూడా.
ముగ్గురు వస్తారు.
నేను ఇటు వస్తాను.
త్రీ మెంబర్స్ వస్తారు. ఓకే. ఓకే. సార్, మీరు కొద్దిసారి వెనక్కి వెళ్ళండి, మేడం జరుగుతాం సార్. Okay, okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాగుంట లేఅవుట్లో నెల్లూరుకి ఒక సూపర్ వాతావరణం తెచ్చారు మానియా అనే ఒక బ్యూటిఫుల్ ఇంటర్నేషనల్ సలూన్.
మానియా అని మీరు గూగుల్ కొట్టినా కానీ మన ఇండియాలో దాదాపు నాలుగు స్టేట్స్లో పెట్టున్నారు. అదేవిధంగా 80 స్టోర్స్ పైన ఉన్నాయి దాదాపు. అంటే వీళ్ళ స్టాండర్డ్స్ ఎంత ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చి చూసిన తర్వాత గమనించింది ఏంటంటే, ప్రతి ఒక్క క్వాలిటీలో కానీ, వీళ్ళు సోఫాస్ అయితే కానీ, వీళ్ళ సిజర్ అయితే కానీ, ప్రతి ఒక్కటి మన కస్టమర్కి స్టాండర్డ్స్ మెయింటెనెన్స్ చేస్తా, ప్రతి ఒక్కటి కోంబ్ అయితే కానీ మొత్తం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో పెట్టున్నారు. నెల్లూరు ప్రజలకి ఇది గొప్ప శుభవార్త. మనం మంచిగా మా ఒక స్టైల్ని బట్టి ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క రకమైన హెయిర్ స్టైల్ ఉంటుంది. వాళ్ళకి ఏ టైప్ బాగుంటుంది, వాళ్ళు ఎలా చేసుకుంటే వాళ్ళు 10 మందిలో లుక్ కనిపిస్తారు, ఒక పాలిటీషియన్ అంటే ఏ టైప్ హెయిర్ స్టైల్ ఉండాలా, ఒక బిజినెస్ మ్యాన్కి ఏ టైప్ హెయిర్ స్టైల్ ఉండాలా, ఒక స్టూడెంట్కి ఏ టైప్ హెయిర్ స్టైల్ ఉండాలా, వాళ్ళకి ఏ టైప్ ఫేషియల్ చేస్తే వాళ్ళు లుక్ వస్తారు అని ఈ ఒక్క మానియా సలూన్ వాళ్ళు ప్రతి ఒక్కటి మమ్మల్ని చూపించి ఆ ఒక్క స్టాండర్డ్స్తో వీళ్ళు ఇవన్నీ చేస్తారు. సో దీంట్లో ఏంటంటే ఒక పక్క నుంచి బ్రైడల్కి కూడా సపరేట్గా వాళ్ళకి మేకప్స్ అయితే కానీ, వాళ్ళకి సపరేట్గా హెయిర్ స్టైల్ అయితే కానీ, అదేవిధంగా సపరేట్గా యూనిసెక్స్ పెట్టున్నారు. లేడీస్ కోసం వాళ్ళు సపరేట్గా ఒక డిఫరెన్స్ లేకుండా వాళ్ళకి ఒక క్యాబిన్స్ పెట్టి దానికి ఒక స్పా రూమ్స్ అయితే కానీ, ఇంకా సపరేట్గా నెయిల్ కోసం, నెయిల్ షేప్ కోసం ఒక సపరేట్ ఆఫీస్ అనేది నేనైతే చూడలేదండి ఇంతవరకు. నేను చాలా చోట్ల తిరిగినాను కానీ నెయిల్ కటింగ్కి, నెయిల్ షేపింగ్కి ఒక నెయిల్ స్పా అని కూడా చెప్పుకోవచ్చు. దానికోసం ఒక సపరేట్ క్యాబిన్ ఉంది. నెల్లూరు ప్రజలందరూ క్వాలిటీ కాన్షియస్తో కూడిన ప్రతి ఒక్కరికి ఒక మంచి శుభవార్త అనుకోవచ్చు ఇది. అందులో వీళ్ళు ఈ ఓపెనింగ్ సందర్భంగా 40% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇది కూడా మీరు అందరూ గ్రాబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి మంచి ఆఫర్కి మీరు ప్రైస్ కూడా రీజనబుల్లో, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో చూసుకోవచ్చు. ఒకసారి మన మానియాకి వచ్చి మీరు మా సార్ని, మా ఇద్దరు బ్రదర్స్ బాగా ఎంతో ఆప్యాయతతో వీళ్ళు పలకడం, నిజంగా వీళ్ళ ప్రేమ చూస్తే వీళ్ళ స్టాండర్డ్స్ అనేది నాకు అర్థమైపోయింది. అందరూ నెల్లూరు ప్రజలందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలండి. నమస్తే.
ఓపెన్ చేస్తున్నామండి. దీనికి వచ్చిన ఇంతియాజ్ భాయ్ గారికి చాలా ధన్యవాదాలు. మనం ఇక్కడ ఏంటంటే మనం బాగా లగ్జరీగా సెలూన్ అనేది ఓపెన్ చేస్తాం. లగ్జరీ అంటే మళ్ళీ మీరు రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి అలా ఏం ఎక్స్పెక్ట్ చేయబడలేదు. ఎందుకంటే ఇక్కడ చాలా రీజనబుల్ రేట్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా మేము ఆ మెనూ కార్డ్ అనేది మేము డిజైన్ చేసామండి. ఇప్పుడు ఓపెనింగ్ సందర్భంగా మేము అందరు కస్టమర్లకి 40% డిస్కౌంట్, ప్రతి ఒక్క సర్వీస్ మీద 40% డిస్కౌంట్ అనేది మేము ఇస్తున్నామండి. ఇంకా టెలిఫోనిక్ ద్వారా ఎవరైనా అపాయింట్మెంట్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే 50% డిస్కౌంట్ అనేది మనం ఇస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకొని మా సెలూన్కి విచ్చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
లేడీస్ కోసం సపరేట్గా ఒక VIP room అనేది మనం పెట్టాం. ఫేషియల్ రూమ్స్ అన్ని సపరేట్ సపరేట్ ఫేషియల్ రూమ్స్ పెట్టున్నాం. దానికంటూ బ్రైడల్ రూమ్ ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ అనేది ప్రైవసీ కోసం, లేడీస్కి ప్రైవసీ ఉండాలని చెప్పి దానికంటూ సపరేట్గా మేము డిజైన్ చేసి అందరికీ యాక్సెస్ ఉండేలాగా నీట్గా డిజైన్ చేసామండి. Thank you.
Vishal, Rakesh branch మీరు తీసుకున్నారు. ఎక్కడికక్కడ వాళ్ళు ఎవరో ఒకరు తీసుకుని ఉంటారు. అదే అంతే. బొకే ఆల్రెడీ ఇచ్చారు కదా.
మళ్ళీ ఇంకొకటి. ఇందాక యాక్చువల్లీ మా టీంలో
రెడ్ ఎఫ్ఎంలోనేనా? ఇదే.
మీడియాకి తీయాలి కదా మీరు.
తీసేసాం, అయింది.
మీరు ఉన్నారండి. సరే, ఇక్కడ రే రాకేష్ స్టాఫ్ మామహనాను.
సో స్టిల్ వెళ్తున్నారా? ఈరోజు నెల్లూరులో మేనియా యూనిసెక్స్ సెలూన్ని స్టార్ట్ చేసిన రాకేష్, విశాల్ ఇరువురికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నెల్లూరు పుర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటీవల కాలంలో నెల్లూరులో సెలూన్స్ అటు యూనిసెక్స్ కానీ, ఎక్స్క్లూజివ్గా మెన్, ఉమెన్ కానీ చాలా రావడం జరిగింది. బట్ ఈరోజు వీళ్ళు చాలా ప్రత్యేకంగా చాలా బాగా డిజైన్ చేసి, అంటే స్పెషల్గా విఐపీస్కి స్పెషల్ రూమ్స్ కానీ, కామన్ మ్యాన్కి కానీ, అందరికీ అందుబాటులో ఉండే ప్రైసెస్లో. ఎందుకంటే సెలూన్స్ అనగానే అందరూ జనరల్గా చాలా హైఫై ఎవరో వెళ్తారు, మిగతా వాళ్ళు వెళ్ళరు అనుకుంటారు. అలా కాకుండా middle class, upper middle class అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఇక్కడ వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. అలాగే క్వాలిటీ ప్రోడక్ట్స్, ఎందుకంటే జనరల్గా ఈ సెలూన్స్ ఎక్కువ కాలము ఉండాలి అంటే, స్టాండ్ అవ్వాలి అంటే క్వాలిటీ ప్రీమియం ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ మంచి హాస్పిటాలిటీ, అలాగే మంచి సర్వీసెస్ అందిస్తేనే ఇవన్నీ ఉండడానికి అవకాశం ఉంటుంది. వీరిద్దరూ కూడా మంచి వెల్ ఎడ్యుకేటెడ్, మంచి జాబ్స్ చేసి, లేదు నెల్లూరు ప్రజలకి ఒక మంచి సర్వీసెస్ అందించాలి వీటిల్లో అని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా వీటిని పెట్టడం జరిగింది. సో నెల్లూరు ప్రజలందరూ కూడా వీటిని ఒక్కసారి, ఏదైనా సరే మనం వంట బాగుందా లేదా తెలియాలంటే ఒకసారి రుచి చూస్తేనే అది బాగుందా లేదా తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ సెలూన్ని విజిట్ చేయాలని చెప్పి, వీళ్ళ సర్వీసెస్ ఎలా ఉన్నాయో చూసుకొని మళ్ళీ వాళ్ళకి ఫీడ్బ్యాక్, ఎందుకంటే వాళ్ళ కరెక్షన్స్ కూడా కావాలి కాబట్టి ఫీడ్బ్యాక్ ఇచ్చి వీళ్ళని ఆదరించాలని చెప్పి వీళ్ళని ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాకేష్కి, విశాల్కి, ఇరువురికి కూడా once again all the best చెప్తూ, నన్ను ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కల్పించిన దానికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మా జూనియర్ హీరో ఇంకోడు రాలే, వాడు వచ్చిండే.
अरे।
ध्रुवं विश्वमिदं जगत् ध्रुवः पर्वतादिमे ध्रुवो पर्वत इवाविचाचलिः इन्द्र इवेह ध्रुवस्तिष्ठा यः राष्ट्रमुधारय अभितिष्ठवृतं यतः।
प्रियस्वजातवेदो बध्रनिर्णितिं मम वशोगुष्यमह्यमावह जीवनं च दिशो दिशा मानो हि पुंसीज्जातवेदो गामश्वं पुरुषं जगत् अबिभ्रदग्न आगह श्रिया मा परिपातया। सम्राजं च विराजं चाभिश्रीर्याचनो गृहे लक्ष्मीराष्ट्रस्थिरामुखे तदा मासकं सृजामसि। साम्राज्यं भोज्यं स्वराज्यं वैराज्यं पारमेष्ठिकं राज्यमहाराज्यमाधिपत्यम्। अर्य प्रजां मे गोपाय अमृतत्वाय जीवसे जातां च निश्यमानां च अमृते सत्ये प्रतिष्ठिताम् अथर्वपितुं मे गोपाय रसमन्नमिहाजुषे अदग्धायोषी ततनो अविषण्णः पितुं कृणो यज्ञस्य पशून्मे गोपाय द्विपादो ये चतुष्पदः अष्टाशफाश्च य इहाग्नेः ये चैकशफा आशुगाः सप्रथसभां मे गोपाय ये दशभ्याः सभासदः तानिन्द्रियावतः कुरु सर्वमायुरुपासताम्। अहे बुद्धियमन्त्रं मे गोपाय यमृषयस्त्रैर्विदा विदुः अर्धस्सामानयजूगुंसि सा हि श्रीरमृतासताम्। मानो हि पुंसीज्जातवेदो गामश्वं पुरुषं जगत् अबिभ्रदग्न आगह श्रियामा परिपातया।
అందరికీ హ్యాపీ సంక్రాంతి, భోగి అండ్ కనుమ. ఈరోజు మేనియా సెలూన్ ఓపెనింగ్కి వచ్చామండి. ఇది ఈరోజు ఒక మంచి రోజు. మంచి రోజున ఒక మేనియా అని ఒక brand, it's a premium brand, salon సర్వీసెస్లోనే ఒక ప్రీమియం బ్రాండ్. 80 అవుట్లెట్స్ ఉన్నాయి అక్రాస్ ఇండియా. అది నెల్లూరులో ఓపెన్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉందండి.
ఒక క్లయింట్ సెలూన్కి వెళ్తే ఖచ్చితంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్, క్లయింట్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్. సో నేను కూడా హైదరాబాద్లో ఎన్ని సెలూన్స్ ఉన్నా మేనియాలోనే వెళ్తాను, హైటెక్ సిటీ బ్రాంచ్కి. అంత ఇష్టం. ఆ సెలూన్లో అడుగుపెట్టినప్పటి నుంచి చాలా ఎన్వైర్న్మెంట్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ నేను నెల్లూరులో మేనియాకి వచ్చినప్పుడు ఇప్పుడు అదే రకమైన ఎన్వైర్న్మెంట్ ఉంది. అండ్ ఖచ్చితంగా ఎన్నో ఇలాంటి బ్రాంచెస్ నెల్లూరులో పెట్టాలని, నెల్లూరు ఇంకా బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best and congratulations అండి. మీరు మాట్లాడండి.
అనేది ఓపెన్ చేసామండి. మనం ఓపెనింగ్ సందర్భంగా అందరు కస్టమర్లకి అన్ని సర్వీసుల మీద 40% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఆ టెలిఫోనిక్ కాల్లో ఫోన్ చేసి ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో వాళ్ళకి 50% డిస్కౌంట్ అన్ని సర్వీసుల మీద ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఇక్కడ ప్రతి ఒక్క లేడీ కస్టమర్కి, ప్రతి ఒక్క క్లయింట్కి ఒక ప్రైవసీ అందించేలాగా separate separate rooms, separate cabins ఇచ్చి వాళ్ళని బాగా ప్రైవసీ ఇచ్చి బాగా ట్రీట్ చేసేటట్టుగా మనం అంతా డిజైన్ చేసామండి. సో ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది, ఏంది అని చూసి ఈ ఆఫర్స్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. ఈరోజు ఓపెనింగ్కి వచ్చి మమ్మల్ని ఓపెనింగ్ చేసిన షర్నీ మేడం గారికి చాలా ధన్యవాదాలండి. మేడం ఇలాంటి టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ ఇలా అందరినీ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
अभी ये जो लॉरियल से अभी
products पूरा
products टाई अप लॉरियल से।
Main L'Oreal.